ఒక ఆస్పెక్ట్. రెండవది, తటస్థుల కోసమేమో పవన్ కళ్యాణ్ మంచోడేరా, ఇవన్నీ ప్రస్తావించాడు కూడా చూడండిరా అని అనుకుంటూ, సేమ్ టైం పాపం ఆయన కూటమిలో ఉన్నాడు కాబట్టి ఏం చేయలేకపోతున్నాడు, పాపం తెలుగుదేశాన్ని పుణ్యం పవన్ కళ్యాణ్ది అనేటటువంటి తటస్థుల ఫీలింగ్ రప్పించడం కోసం. అదే సమయంలో తన కార్యకర్తలు మనం తప్పదరా ఆయన సర్దుకోండి, ఎందుకంటే ఇండివిజువల్గా చేస్తే రాదు. ఇప్పుడు నిన్న ఆయన మాట్లాడిన మాటల్లో ఆయనది నాకు అనిపించింది ఏంటంటే, ఆ పదవిని, ఈ చిన్నపాటి పదవిని ఆస్వాదిస్తున్నాడు ఆయన,
హుహు.
బ్లష్ అవుతున్నారు. అంటే మనకి ఏదైనా ఆడపిల్లల్ని పొగిడినప్పుడు సిగ్గుపడతాం చూడండి, బ్లషింగ్ అంటారు.
హ్మ్. అవును.
అట్లాంటి ఒక ఇదిలో ఉంది. నిన్న అదేదో దేని మీద, డ్రగ్స్ మీదనో దేని మీద ఒక కమిటీ వేశారట. అది శాసనసభాపక్ష కమిటీలు కామన్ గా వేస్తారు టూరిజం మీద వేస్తే దానికి చైర్మన్ అనగానే ఓ చప్పట్లు కొట్టి వేలు వేస్తుంటే నాకు అసలు అర్థం కాల.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అది ఆఫ్టర్ ఆల్ పదవి, ఓ శాసన సభాపక్ష కమిటీలు బోల్డ్ ఉంటాయి, అవి దేని పనికిరావు.
అవును.
ఏదో ఊరికినే ఒక షో, వీళ్ళు ఏదో నిర్ణయం ప్రభుత్వం తీసుకునేది అమలు చేసే ముందు మేము కమిటీ వేసామని చెప్పుకోవడానికి ఉద్దేశించింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి వేలలేయడం, చప్పట్లు కొట్టడం, అదేదో గొప్పదిగా జై పవన్ కళ్యాణ్ అనటం, ఆ మీటింగ్ చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది.
హ్మ్.
అంటే వీళ్ళకి అంత అవగాహన లేదు ఆ శాసనసభ విధానం మీద.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ కూడా దాన్ని చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాడు ఆయన, అదొక పదవి కింద.
అంటే మా నాయకుడికి ఏదో పదవొచ్చింది. అదే మా నాయకుడికి ఏదో పదవొచ్చింది సంతోషం అంతే అందరికి.
అనేక సార్లు నేను డిప్యూటీ సీఎం అయ్యానంటే, అంటే డిప్యూటీ సీఎం అనేటటువంటిది సుచరిత కూడా అయ్యింది.
అవును.